హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel JAYASATYA VLOGS. మరో మంచి vlogతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. పిల్లలు టైంకి స్కూల్కి వెళ్ళాలన్నా, హస్బెండ్స్ టైంకి డ్యూటీకి వెళ్ళాలన్నా మనం ముందు రోజు కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటాం కదండి. అదే చేస్తున్నాను అనమాట. నేను రేపు దోశలు వేయడం కోసం ఈ రోజు అయితే పప్పు బియ్యం కలిపి నానబెట్టానండి. అవి అయితే మిక్సీ ఆడుకుంటున్నాను అనమాట. నేను క్వాంటిటీ ఎంత తీసుకుంటానంటే ఒక కప్పు పప్పు తీసుకుంటానండి. మూడు కప్పులు అయితే బియ్యం నానబెట్టుకుంటానమాట. గుండు పప్పేనండి, చాయ్ పప్పు అయితే కాదు. చాయ్ పప్పు అయితే ఇడ్లీకి నానబెట్టుకుంటాను. గుండు పప్పు ఏమో దోశలకు నానబెట్టానమాట ఈరోజు. ఈ దోశలకైతే మాత్రం మిక్సీలోనే ఎక్కువగా ఆడేస్తానండి. ఇడ్లీకి అయితే మాత్రం గ్రైండర్లో వేస్తాను, కానీ దోశలకైతే ఎక్కువగా మిక్సీలోనే రుబ్బేసుకుంటానమాట. మీకు vlog నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఇలాగ అవుతుందండి. ఇంకా మా అమ్మాయి అయితే స్కూల్ నుంచి రాలేదు. తను వచ్చేసరికి ఆరున్నర ఇలాగ అవుతుందండి. మా అత్తగారు అయితే బయటికి వెళ్ళారు. మా ఆయనగారు అయితే డ్యూటీలో ఉన్నారండి. ఆయన సామాన్లు అవి తోమేసుకున్నాను, కసువులు అవి తుడుచుకొని ఇంకప్పుడైతే పప్పు రుబ్బుకుంటున్నాం అనమాట. ఇంట్లో సగం వర్క్ అయిపోయినట్టేనండి. ఇవి కూడా తోమేసుకున్నాను అనుకోండి. తర్వాత రైస్ ఒకటి పెట్టుకుంటే చాలండి. మార్నింగ్ మధ్యాహ్నం వండటం కూర అయితే ఉంది. ఈ టైంలో అయితే అందరం బయట కూర్చుంటామండి. ఆ టైంలోనే కూరగాయలు అవి చిక్కేసుకోవడం, లేకపోతే జాకెట్కి చేతి కుట్లు వేసుకోవడం చేస్తానన్నమాట. ఒక్కొక్కసారి అయితే వాళ్ళు నా దగ్గరికి వస్తారు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను. పని ఉంటే మాత్రం మా మెట్ల మీద కూర్చొని ఏదైనా వర్క్ చేసుకుంటానన్నమాట. ఇంకా చిన్నదైతే వెలుతురుందండి. అలా చీకటి అయిపోతుంది అనమాట. ఇంకొకరు ఒకరు చేలో నుంచి వస్తూ ఉంటారు. అంటే పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా చేలోకి వెళ్తారండి. ఇప్పుడు నా జనరేషన్ వాళ్ళు అయితే ఎక్కువగా ఇంటి దగ్గర వర్క్ చేసుకుంటారు, ఏదో ఒక వర్క్. మా అత్తగారు వయసు వాళ్ళు అయితే ఎక్కువగా చేలోకి వెళ్తారనమాట. చూసారు కదండి, చూస్తుండగానే టైం అయితే అయిపోయింది, చీకటి పడిపోయింది. ఇంకా చిక్కుడుకాయలు అయితే చిదివేశాను. ఈ కాలాన్ని అయితే తొందరగా పులదు కదండి, అందు గురించి అయితే బయట ఉంచేసాను అనమాట రుబ్బు. సాల్ట్ అయితే వేయలేదు, ఉదయాన్నే వేసుకుంటాను.
ఇదైతే మార్నింగ్ అండి. ఇంక ఇప్పుడైతే ఈ చలికాలాన్ని అయితే స్నానం చేయలేకపోతున్నానండి ఉదయాన్నే. అందు గురించి అయితే చన్నీళ్ళు కదా, వేడి నీళ్ళు అవి పెట్టుకోము మేము. చన్నీళ్ళు అవడం వల్ల కొంచెం ఎండ వచ్చాకే స్నానం చేస్తున్నాను. ఈ లోపు అయితే బ్రష్ అది చేసి ముఖం కడిగేసుకొని కసులు తుడిచి బయట ముగ్గది పెట్టేసుకొని వంట స్టార్ట్ చేసేసానండి. ముందుగా అయితే తవాలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేపేసుకున్నానండి. అవి వేగాక అయితే చిక్కుడుకాయలు వేసుకున్నాను. బాగా కలుపుకుంటున్నానండి. తపాల్లోనే ఎక్కువగా వండుతున్నానండి ఈ మధ్య అయితేను. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని అయితే మూత పెట్టేసుకున్నాను. అదైతే అటు సైడ్ పెట్టేసానండి. ఇప్పుడైతే చట్నీ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే మా అమ్మాయి పలుకులు టమాటీ కలిపి చట్నీ చేయమందండి. అందు గురించి స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను. పోపు అయితే ముందు రెడీ చేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని పెనంలో ఆయిల్ వేసుకొని పోపులు వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు ఎండుమిర్చి వేసి అది వేగాక సైడ్కి తీసుకున్నానండి. ఇప్పుడైతే అదే పెనంలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని పలుకులు వేపుకున్నానండి. తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకొని వేపేసుకున్నామండి. అవి వేగాక టమాటా ముక్కలు కూడా కొంచెం వేసుకున్నాను. మిగతా టమాటాలు చిక్కుడుకాయ కూరకండి. అవి కూడా అప్పుడప్పుడు కలుపుతూ ఉన్నానండి. అవి వేగాక టమాటాలు వేసుకున్నాను. కారం కూడా వేసుకొని కొంచెం కలిపేసుకొని మూత పెట్టుకొని ఉంచుకుంటానండి అదైతేను చిక్కుడుకాయ కూరకి. ఇంక ఇటు సైడ్ చట్నీకి కూడా రెడీ అయిపోయినట్టునండి. టమాటా టమాటాలు మెత్తబడ్డాక కొంచెం సాల్టును, చిన్నదంటే చిన్నది చింతపండు కూడా వేసుకుంటానండి. ఎక్కువగా కల్లుప్పు వాడుతున్నానండి. ఒక్కొక్క దాంట్లో అయితే మామూలుగా ఫ్రైలు ఉంటాయి కదండి, వాటిల్లో అయితే సాల్ట్ వేసుకుంటాను. వీటికి మిక్సీ ఆడుకుంటాను కదండి ఎలాగని, అందు గురించి అయితే ఉప్పు వేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే మిక్సీ చేసుకున్నానండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇందాక పోపు రెడీ చేసి ఉంచుకున్నాను కదా, ఆ గిన్నెలోకి అయితే వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే దోశలు వేసుకుంటున్నానండి. సాల్ట్ అయితే కలిపేసుకున్నాను. మా అమ్మాయికి స్కూల్ టైం అవుతుంది కదా, అందు గురించి అయితే తనకి రెడీ టిఫిన్ రెడీ చేసి ఇచ్చేసాం అనుకోండి, తను టిఫిన్ చేసేస్తుంది, ఈలోపు కూర అవుతుంది. మా అమ్మాయి కూడా స్నానం చేసి వస్తుందండి. ఈరోజు అయితే వైట్ డ్రెస్ అవుతుంది.
ఈరోజు మా ఆయన గారికి అయితే డ్యూటీ సెలవు అండి. బుధవారం అయితే సెలవు అనమాట ఆయనకి. ఆయన వచ్చి ఎనిమిది గంటలకల్లా వచ్చేస్తారు డ్యూటీ నుంచి. అదే చట్నీలో ఉప్పు సరిపోయింది ఏటమ్మా అనేసి అడుగుతున్నాను, సరిపోయిందంటండి. ఇంకా మా అమ్మాయికి అయితే జట్లు వేయాలి. క్యారేజ్ కట్టేసి అప్పుడు జట్లు వేస్తానండి. ఒకసారి కూర చూద్దామండి. కూర అయితే దగ్గరికి అయిపోయింది. ఇంకా చారు కూడా చేశానండి. ఇప్పుడైతే క్యారేజ్ కట్టేసుకుందాం. ఒక కప్పులో అయితే రైసు, ఒక కప్పులో చారు, ఒక కప్పులో కూర అండి. మా అమ్మాయికి జట్లు వేసాను, తను వెళ్ళిపోతుందండి ఇంకా స్కూల్కి. బుధవారం వైట్ డ్రెస్ అండి. ఇంటికి వచ్చాక మేము ట్రాన్స్ఫర్ అయ్యి మా ఇంటికి వచ్చాక అయితే మొక్కలు వేసుకున్నానండి. కనకాంబరాలు అన్నీ ఉన్నాయండి. కనకాంబరాలు, బంతి, మల్లి మొక్క, చామంతులు, మందారం, ఇంకా అన్ని మొక్కలు వేసానండి. ఇంకా పూల మొక్కలు అన్నీ వేసేసాను అనమాట. మా అత్తగారికి కూడా టిఫిన్ రెడీ చేసి ఇచ్చేసానండి. తను కూడా టిఫిన్ చేస్తున్నారు. మార్నింగే కొంచెం భక్తి సీరియల్ వస్తాయి కదండి, రాధాకృష్ణ ఏదో వస్తుంది, హరహర మహాదేవ సీరియల్ వస్తుందండి.
గొర్రెనే.
సీరియల్ చూసుకుంటూ టిఫిన్ చేస్తారు. ఇప్పుడైతే కొంచెం టీ పెట్టుకొని తాగుతున్నామండి. నేనైతే ఇంకా టిఫిన్ చేయలేదు, మా ఆయనగారు వచ్చాక చేద్దాం అనేసి. సెవెన్ థర్టీకి అయితే మా అమ్మాయి వెళ్ళిపోద్దండి స్కూల్కి. ఇంక అప్పుడైతే కొంచెం టీ పెట్టుకొని తాగుతున్నాం అనమాట. మా ఆయనగారు కూడా డ్యూటీ నుంచి వచ్చేసారండి. టిఫిన్ చేస్తాం ఇద్దరమని. ఇప్పుడైతే అమ్మాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నామండి. మా నాన్నగారికి కొంచెం ఒంట్లో బాగోలేదనమాట, అందు గురించి చూడడానికనే వెళ్తున్నాము. మా ఆయనగారికి ఎలాగో డ్యూటీకి సెలవే కదా, అందు గురించి చూసి వచ్చినట్టు ఉంటుంది అనేసి ఎలాగ వెళ్తున్నాం అనమాట. ఇదైతే మా అమ్మాళ్ళ ఊరికి మా ఊరికి మధ్యలో దారండి. ఇంకా వచ్చామండి, అమ్మాళ్ళ ఊరు అయితే వచ్చేసాము. శివాలయం చూపిస్తాం చూడండి. చూసారు కదండి, మొన్న చూ మొన్నటి వీడియోలో చూపించాను కదా, అదే అనమాట శివాలయం. మా అమ్మాళ్ళ ఊర్లో ఫేమస్ టెంపుల్ అదే. ఇంకొచ్చేసామండి. ఇంక అందరూ వింతగా చూస్తారేమో అనేసి ఇంక వీడియో అయితే తీయలేదనమాట. ఇంకొచ్చేసామండి. నాన్న అయితే పడుకున్నారు, అలా టీవీ చూస్తున్నారు. భోజనం అది అయిపోయిందండి. భోజనం అయిపోయాక టీలు కూడా అయిపోయాయి. తమ్ముడాలు చేలోకి బయలుదేరారండి. మరదలు వచ్చి లోపల కిచెన్లో ఏదో వర్క్ చేసుకుంటుంది. అల్లుడు మామ అయితే టీవీ చూసుకుంటున్నారండి. నేను కూడా టీవీ కట్టేద్దామంటే వాళ్ళిద్దరు చూస్తున్నారు కదా అనేసి ఇంకట్టలేదనమాట. నాకేమో పెద్దగా సినిమాలు చూడటం ఇంట్రెస్ట్ ఉండదు.
అలాగనేసి తమ్ముడు వెళ్తే వెళ్తామంటే మీరు తర్వాత రండి అక్క, మేము ఇప్పుడు వెళ్ళిపోతాం అలాగనేసి అన్నారు. వాళ్ళు టైంకి వెళ్ళిపోవాలండి. తమ్ముడాలకి ఎనిమిది ఆవులు ఉన్నాయండి. వాటికి టైంకి దానా అది పెట్టాలి, తర్వాత గడ్డి అది వేయాలి కదండి. అందు గురించి అయితే వాళ్ళు టైంకి వెళ్ళిపోతారనమాట. మేము వెల్ సరదాగా వెళ్ళి చూసొద్దాం ఆవులు అలాగనేసి అనుకున్నామండి. నేనైతే తర్వాత వెళ్తాను. టీ అది తాగేసామండి. కొంతసేపు నాన్నతో అలా మాట్లాడుకొని అప్పుడైతే వెళ్ళాం అనమాట మేము కూడా కొంతసేపు తర్వాత. ముందుగా అయితే తొమ్మిడాలు వెళ్ళిపోయారు. ఇంతకుముందు జాబులు చేసి రెండు ఇద్దరును, తర్వాత సొంత పని సొంత పనే కదా అనేసి ఇలా బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. పర్లేదండి, ఇది కూడా బాగానే ఉంది. మా నాన్న బండి పట్టుకెళ్తున్నారండి, వాళ్ళ బండి అయితే పక్కన ఉంచేశారు. ఇది పాలు తెచ్చుకోవడానికి ఈజీగా ఉంటుందని బండి పట్టుకెళ్తున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి vlogతో కలుసుకుందాం. Vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.